దుల్కర్ సల్మాన్ మరోసారి ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమయ్యారు. ఆయన లేటెస్ట్ చిత్రం ఆకాశంలో ఒక తార భారీ అంచనాలతో రూపొందుతోంది. ఈ సినిమాలో దుల్కర్ సరసన ఎన్ఆర్ఐ నటి సత్విక వీరవల్లి కనిపించనుంది. ఈ ప్రాజెక్టు గురించి మరిన్ని వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
దుల్కర్ సల్మాన్ కొత్త సినిమా ఆకాశంలో ఒక తార సినీ ప్రియుల్లో సంచలనం సృష్టిస్తోంది. సీతారామం, లక్కీ భాస్కర్ చిత్రాలతో తెలుగు ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్న దుల్కర్ ఈసారి ప్రేమ కథతో మరోసారి మ్యాజిక్ చేయనున్నారు. ఈ చిత్రంలో హీరోయిన్ సత్విక వీరవల్లి కీలక పాత్రలో కనిపించనుంది. దర్శకుడు పవన్ సాధినేని ఈ సినిమాను భావోద్వేగాలు, వినోదంతో నిండిన కథగా తీర్చిదిద్దుతున్నారు. రచయిత గున్నం గంగరాజు స్క్రిప్ట్ చిత్రానికి ప్రాణం పోసిందని సమాచారం. Geetha Arts, Swapna cinema, light box media లాంటి ప్రతిష్టాత్మక సంస్థలు ఈ చిత్ర నిర్మాణంలో భాగమయ్యాయి. ఈ సినిమా దుల్కర్ కెరియర్లో మరో విజయాన్ని రాయనుందని అభిమానులు ఆశిస్తున్నారు. ఇక త్వరలో షూటింగ్ ప్రారంభం కానున్న ఈ చిత్రం ఇప్పటికే అందరి దృష్టిని ఆకర్షిస్తోంది.
సిద్ధార్థ్ హీరోగా శ్రీ గణేష్ డైరెక్షన్ రూపొందుతున్న 3 BHK cinema నుంచి రెండో సాంగ్ ఆగిపోను నేను రిలీజ్ అయింది. ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా రూపొందుతున్న ఈ చిత్రం జూలై 4న విడుదల కానుంది. అమృత్ రామ్నాథ్ సంగీతం అద్భుతంగా ఆకట్టుకుంటోంది.
సిద్ధార్థ్ నటిస్తున్న 3 BHK చిత్రం నుంచి రెండో సాంగ్ ఆగిపోను నేను ప్రేక్షకులను ఆకర్షిస్తోంది. శ్రీ గణేష్ దర్శకత్వంలో శాంతి టాకీస్ బ్యానర్పై తెలుగు, తమిళ భాషల్లో నిర్మితమవుతున్న ఈ ఫ్యామిలీ డ్రామా జులై 4న ప్రేక్షకుల ముందుకు రానుంది. శరత్ కుమార్, దేవయాని, యోగి బాబు కీలక పాత్రలో కనిపించనున్నారు. మొదటి సాంగ్ కలలన్నీ ఇప్పటికే హిట్ టాక్ తెచ్చుకోగా, ఆగిపోను నేను సాంగ్ కు అమృత్ రామ్నాథ్ సంగీతం, దేవ సాహిత్యం, గాత్రం అదిరిపోయాయి. సిద్ధార్థ వైవిధ్యమైన లుక్లు ఈ పాటలో highlight. Dinesh Krishnan, Jithin Stanislas cinematography, Ganesh Shiva editing, Rakendo Mouli dialogues చిత్రానికి బలం. ఈ సినిమా సిద్ధార్థకు మరో విజయాన్ని అందిస్తుందని అభిమానులు ఆశిస్తున్నారు.
కష్టపడితేనే దారులు కదిలే, నా కడుపును ఎవడు నింపేది కలతలు హాయిగా.
వెంకటేష్ సినీ ప్రయాణం జోరుగా సాగుతోంది. సంక్రాంతికి వస్తున్న బ్లాక్ బస్టర్ తర్వాత రాబోయే రెండేళ్లలో మరిన్ని బిగ్ ప్రాజెక్టులతో అభిమానులను మెప్పించనున్నారు.
వెంకటేష్ ఫుల్ జోష్లో ఉన్నారు. సంక్రాంతికి వస్తున్నాం సూపర్ హిట్ తర్వాత 2026లో బ్యాక్ టు బ్యాక్ చిత్రాలతో అదరగొట్టనున్నారు. మొదట మెగాస్టార్ చిరంజీవి మెగా 157లో కీలక పాత్రలో కనిపిస్తారు. అనిల్ రావిపూడి దర్శకత్వంలో సంక్రాంతికి రిలీజ్ కు సిద్ధమవుతున్న ఈ మూవీ హైప్ క్రియేట్ చేస్తుంది. ఆ తర్వాత 2026 సమ్మర్లో త్రివిక్రమ్తో కలిసి హృదయ స్పర్శి కుటుంబ కథాంశంతో వస్తున్నారు. అక్టోబర్లో దృశ్యం 3తో థ్రిల్లర్ మ్యాజిక్ చేయనున్నారు. జీతు జోసెఫ్ దర్శకత్వంలో ఈ సీక్వెల్ మల్టీ లాంగ్వేజ్ లో రాగానే అజయ్ దేవ్గన్ కూడా ఉంటారని సమాచారం. 2027 సంక్రాంతికి అనిల్ రావిపూడితో సంక్రాంతికి వస్తున్నాం సీక్వెల్ తో మరో బాక్సాఫీస్ ధమాకా చేయనున్నారు. వెంకీ వైవిధ్యమైన పాత్రలతో మాస్ క్లాస్ అందరినీ ఆకట్టుకోనున్నారు.
చీ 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 సిగ్గేలేని మొగుడు గారండోయ్, గుయ్ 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 అంటూ.